అందరికీ నమస్కారం. ఈరోజు mithuna rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. mithuna rasi వారు జ్యోతిష్య చక్రంలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటారు. వారి చిహ్నం జంటను సూచిస్తుంది. ఇది వారి వ్యక్తిత్వంలో అంతర్గతంగా ఉండే ద్వంద్వత్వాన్ని, విభిన్న పార్శ్వాలను ప్రతిబింబిస్తుంది. బుధగ్రహ ఆధిపత్యంలో వీరు తెలివితేటలు, చురుకుదనం, విశ్లేషణ సామర్థ్యాలకు ప్రతీక. అయితే ఈ ద్వంద్వత్వం వారి జీవితంలో సానుకూల ప్రభావాలను, కొన్ని సవాళ్లను రెండింటినీ తీసుకువస్తుంది. వారి స్వభావాన్ని లోతుగా అర్థం చేసుకోవడం ద్వారా మనం వారి అద్భుతమైన సామర్థ్యాలను, మెరుగుపరుచుకోవలసిన అంశాలను గుర్తించవచ్చు. ఈ రాశివారికి సహజంగానే అద్భుతమైన సంభాషణ నైపుణ్యాలు ఉంటాయి. వారు తమ ఆలోచనలను స్పష్టంగా, ఆకర్షణీయంగా వ్యక్తీకరించగలరు. ఏ సభనైనా తమ వాక్చాతుర్యంతో ఉత్సాహపరచగలరు. కొత్త విషయాలను నేర్చుకోవడంలో, సంక్లిష్ట సమస్యలను విశ్లేషించడంలో వారి వేగం అసాధారణం. వారికి ప్రతి విషయంలోనూ ఆసక్తి ఉంటుంది. వివిధ విషయాలపై విస్తృతమైన జ్ఞానాన్ని సేకరించడానికి ప్రయత్నిస్తారు. ఈ బుద్ధికుశలత, చురుకైన మనస్సు వారిని వృత్తిపరంగా, సామాజికంగా విజయవంతం చెయ్యడానికి దోహదపడుతుంది. వారు వేగంగా ఆలోచించగలరు, సమస్యలకు తక్షణ పరిష్కారాలను కనుగొనగలరు. ఇది క్లిష్ట పరిస్థితులలో వారికి గొప్ప బలం. వారిలో హాస్యం, తెలివైన చమత్కారాలు పుష్కలంగా ఉంటాయి. ఇది ఇతరులను సులభంగా ఆకర్షిస్తుంది. వారు సరదాగా ఉండే వ్యక్తులుగా, పార్టీలకు ప్రాణం పోసేవారిగా పేరు తెచ్చుకుంటారు. అయితే ఈ చురుకుదనం, తెలివితేటలు కొన్నిసార్లు వారికి ప్రతికూలంగా మారవచ్చు. వారు ఒకేసారి చాలా ఆలోచనలతో నిండిపోయి ఏ ఒక్కదానిపైనా పూర్తి శ్రద్ధ పెట్టలేకపోవచ్చు. వారి మనస్సులో ఒకేసారి అనేక ప్రాజెక్టులు, ప్రణాళికలు తిరుగుతూ ఉంటాయి. ఇది వారిని తరచుగా గందరగోళానికి గురిచేస్తుంది. వారి మాటలు కొన్నిసార్లు ఉపరితలంగా, లోతులేనివిగా అనిపించవచ్చు లేదా గందరగోళాన్ని సృష్టించవచ్చు. కొన్ని సందర్భాలలో వారు వాస్తవాలను వక్రీకరించడానికి లేదా తమకు అనుకూలంగా మార్చుకోవడానికి తమ మాటలను ఉపయోగించవచ్చు. ఇది ఇతరులకు నమ్మకద్రోహంగా అనిపించవచ్చు. వారి మనస్సు నిరంతరం చురుకుగా ఉండటం వల్ల అనవసరమైన ఆందోళనలు, అతిగా ఆలోచించడం వంటి సమస్యలతో బాధపడే అవకాశం ఉంది.
ఒకే విషయంపై ఎక్కువసేపు నిలిచి ఉండలేకపోవడం వల్ల వారు ముఖ్యమైన వివరాలను విస్మరించవచ్చు లేదా లోతైన విశ్లేషణను చేయలేకపోవచ్చు. మిథునరాశివారు అసాధారణమైన అనుకూలతను కలిగి ఉంటారు. వారు కొత్త పరిస్థితులకు, వ్యక్తులకు త్వరగా అలవాటు పడతారు. మార్పును సాదరంగా ఆహ్వానిస్తారు. ఈ గుణం వారిని బహుముఖ ప్రజ్ఞాశాలురిగా చేస్తుంది. వివిధ రంగాలలో రాణించే సామర్థ్యాన్ని ఇస్తుంది. వారు ఒకేసారి అనేక పనులను చేపట్టగలరు. విభిన్న విషయాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. వారిలో నిరంతర జిజ్ఞాస ఉంటుంది. ఇది వారిని ఎల్లప్పుడూ కొత్త విషయాలను అన్వేషించడానికి, నేర్చుకోవడానికి ప్రేరేపిస్తుంది. వారు మార్పును ప్రేమిస్తారు. దినచర్యను విసుగుగా భావిస్తారు. ఇది వారిని సృజనాత్మకంగా, వినూత్నంగా ఉండటానికి సహాయపడుతుంది. వారిలో యుక్త వయస్సు నుండి తరచుగా గమనించే ఒక రకమైన ఉత్సాహం, జీవశక్తి ఉంటుంది. అది వారిని ఎల్లప్పుడూ చురుకుగా ఉంచుతుంది. కాని ఈ అనుకూలతే వారి బలహీనతగా కూడా మారవచ్చు. వారు ఒకచోట స్థిరంగా ఉండలేరు, నిబద్ధత చూపడంలో ఇబ్బంది పడతారు. వారి అభిప్రాయాలు, ప్రణాళికలు తరచుగా మారుతుంటాయి. ఇది ఇతరులకు వారిని నమ్మదగని వారిగా లేదా నిలకడలేనివారిగా అనిపించవచ్చు. ఒక ప్రాజెక్టును పూర్తి చేయకుండానే మరొకదానికి మారడం, సంబంధాలలో స్థిరత్వం చూపకపోవడం వంటివి వారి ద్విస్వభావానికి నిదర్శనం. వారు చాలా తొందరగా బోరుగా ఫీలవుతారు. అందువల్ల నిరంతరం కొత్త ఉత్సాహాలను, ఉత్తేజాలను వెతుకుకుంటూ ఉంటారు. ఈ అలవాటు వారిని కొన్నిసార్లు బాధ్యతల నుండి తప్పించుకోవడానికి లేదా సులభంగా తమ లక్ష్యాల నుండి తప్పుకోవడానికి కారణం కావచ్చు. వారిని నమ్మడం కష్టమైనదిగా అనిపించవచ్చు, ఎందుకంటే వారి ఆలోచనలు, భావాలు త్వరగా మారతాయి. సామాజికంగా మిథునరాశివారు చాలా ఆకర్షణీయంగా, స్నేహపూర్వకంగా ఉంటారు. వారు విశాలమైన సామాజిక వలయాన్ని కలిగి ఉంటారు. వివిధ నేపథ్యాల నుండి వచ్చిన వ్యక్తులతో సులభంగా కలిసిపోతారు. వారి చురుకైన స్వభావం, ఆసక్తికరమైన సంభాషణలు వారిని ఏ సమూహంలోనైనా కేంద్రంగా నిలుపుతాయి. కొత్త స్నేహాలను ఏర్పరచుకోవడంలో వారు నైపుణ్యం కలిగి ఉంటారు. వివిధ సామాజిక పరిస్థితులలో సులభంగా సర్దుకుపోతారు. వారి తేలికపాటి, ఆహ్లాదకరమైన స్వభావం ఇతరులను వారి పట్ల ఆకర్షిస్తుంది. వారు ఇతరులకు కొత్త ఆలోచనలను, దృక్పథాలను పరిచయం చేయడంలో ఆనందిస్తారు. తమతో ఉన్నవారికి బోరు కొట్టకుండా చూసుకోవడంలో వారు చాలా శ్రద్ధ తీసుకుంటారు. వారి హాస్యం, చమత్కారాలు దీనికి దోహదపడతాయి. దీనికి విరుద్ధంగా వారి సామాజిక స్వభావంలో కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి. వారి సంబంధాలు కొన్నిసార్లు ఉపరితలంగా ఉండవచ్చు. లోతైన భావోద్వేగ అనుబంధాలను ఏర్పరచుకోవడంలో వారికి కష్టం కావచ్చు.
వారు తమ భావోద్వేగాలను వ్యక్తీకరించడానికి లేదా ఇతరుల భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి చాలాసార్లు కష్టపడతారు. దీనికి కారణం వారి మనస్సు తరచుగా తర్కం, విశ్లేషణపై ఎక్కువ దృష్టి పెట్టడం, భావోద్వేగాలపై తక్కువ శ్రద్ధ చూపడం. వారు చాడీలు చెప్పేవారు అధికంగా ఉంటారు, ఎందుకంటే వారు సమాచారాన్ని సేకరించడానికి, పంచుకోవడానికి ఇష్టపడతారు. ఈ అలవాటు కొన్నిసార్లు ఇబ్బందులకు దారితీయవచ్చు. వారు తమ భావాలను పూర్తిగా వెల్లడించకుండా లేదా నిబద్ధత వహించకుండా ఉండటానికి ప్రయత్నించవచ్చు. ఇది వారిని సులభంగా విసుగు చెందే లేదా సంబంధాల నుండి దూరమయ్యేలా చేస్తుంది. దీర్ఘకాలిక లోతైన సంబంధాల భారం వారిని అసౌకర్యానికి గురిచెయ్యవచ్చు. మిథున రాశివారు తమ జ్ఞానతృష్ణకు, నిరంతర అభ్యాసానికి ప్రసిద్ధి చెందారు. వారికి నేర్చుకోవాలనే ఆసక్తి ఎప్పుడూ ఉంటుంది. తరచుగా అనేక విషయాలపై ప్రాథమిక జ్ఞానాన్ని కలిగి ఉంటారు. ఇది వారిని వివిధ రంగాలలో విజయవంతం చేయడానికి సహాయపడుతుంది. వారు తత్వశాస్త్రం, విజ్ఞానశాస్త్రం, కళలు, సాంస్కృతిక విషయాలు వంటి అనేక అంశాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. ఈ విస్తృతమైన జ్ఞానం వారి సంభాషణలను మరింత ఆసక్తికరంగా మారుస్తుంది. వారికి విస్తృత దృక్పథాన్ని ఇస్తుంది. వారు కొత్త ఆలోచనలకు, దృక్పథాలకు చాలా తెరచి ఉంటారు. సంప్రదాయ ఆలోచనలతో సులభంగా సంతృప్తి చెందరు. ఈ నిరంతర అన్వేషణ ఒక బలమైన అంశం అయినప్పటికీ ఇది వారిని ఒక విషయంపై పూర్తి పట్టు సాధించకుండా అడ్డుకోవచ్చు. వారు ఒక విషయం నుండి మరొక విషయానికి దూకుతూ ఉంటారు. లోతైన జ్ఞానాన్ని సంపాదించకుండా ఉపరితలంపైనే ఉండిపోతారు. దీనిని jack of all trades, master of none అనే సామెతతో పోల్చవచ్చు. వారిలో సహనం తక్కువగా ఉండటం వల్ల ఒక అంశం కష్టంగా మారినప్పుడు లేదా బోరింగ్గా అనిపించినప్పుడు వారు సులభంగా వదిలివేయవచ్చు. వారి మనసు ఎప్పుడూ ఉత్తేజం కోసం వెతుకుతుంది. ఇది స్థిరత్వం, ఏకాగ్రత అవసరమయ్యే పనులలో వారికి సవాలుగా మారుతుంది. ఇది వారిని పదే పదే కొత్త అభిరుచులను ప్రారంభించి వాటిని మధ్యలోనే వదిలివేయడానికి దారితీయవచ్చు. మిథునరాశివారికి ఒక రకమైన నాడీ శక్తి, చురుకుదనం ఉంటుంది. వారు ఎల్లప్పుడూ కదలికలో ఉంటారు. కూర్చుని ఉండటం వారికి కష్టం. ఈ శక్తి వారిని ఉత్సాహంగా, చురుకుగా ఉంచుతుంది. వారికి పనులు చేయడానికి ఎక్కువ శక్తినిస్తుంది. వారు ప్రయాణాలను, కొత్త ప్రదేశాలను అన్వేషించడాన్ని ప్రేమిస్తారు. వారిలో ఒక యువత ఉత్సాహం ఎప్పుడూ కనిపిస్తుంది. ఇది వారిని వయస్సుతో సంబంధం లేకుండా చురుకుగా ఉంచుతుంది. ఈ శక్తి కొన్నిసార్లు ఆందోళనగా, విశ్రాంతిలేని స్వభావంగా మారవచ్చు. వారు అంతర్గత అశాంతితో బాధపడతారు. ఇది నిద్రలేమి, ఒత్తిడికి దారితీస్తుంది. వారి మనస్సు ఎప్పుడూ ఏదో ఒకదాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దీనివల్ల వారు విశ్రాంతి తీసుకోవటం లేదా పూర్తిగా రిలాక్స్ అవ్వడం కష్టం. ఈ నిరంతర కదలిక వల్ల వారు అలసిపోవచ్చు. వారి శక్తిని సమర్థవంతంగా నిర్వహించడంలో ఇబ్బంది పడవచ్చు.
వారు ఒకేసారి చాలా పనులు చేయడానికి ప్రయత్నించడం వల్ల తరచుగా తమను తాము ఎక్కువగా కష్టపెట్టుకుంటారు. ఇది బర్నౌట్కు దారితీయవచ్చు. mithuna rasi వారిలో నిర్ణయాలు తీసుకోవడంలో తరచుగా సంశయం కనిపిస్తుంది. వారిలో ఉండే ద్వంద్వ స్వభావం, ప్రతి సమస్యకు రెండు వైపులా చూడగల సామర్థ్యం వారికి ఒక బలం. వారు వివిధ దృక్కోణాల నుండి విషయాలను విశ్లేషించగలరు. ఇది వారికి సమగ్రమైన అవగాహనను ఇస్తుంది. ఈ నైపుణ్యం వారిని మంచి సలహాదారులుగా, మధ్యవర్తులుగా చేస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు వారు అన్ని సాధ్యమైన ఎంపికలను పరిశీలించడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ విశ్లేషణ కొన్నిసార్లు పక్షవాతానికి దారితీస్తుంది. వారు ఒకేసారి చాలా ఎంపికలను చూసి ఏది సరైనదో నిర్ణయించుకోలేకపోవచ్చు. ఇది వారిని నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేయిస్తుంది, అవకాశాలను కోల్పోవడానికి కారణం కావచ్చు. వారు తరచుగా తమ మనసు మార్చుకుంటారు. ఇది ఇతరులను వారిని అస్థిరమైన వ్యక్తిగా భావించేలా చేస్తుంది. ఒక విషయంపై దృఢంగా నిలబడలేకపోవడం వారి వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితంలో సవాళ్లను సృష్టిస్తుంది. వారిని సులభంగా ప్రభావితం చెయ్యవచ్చు లేదా వారి నిర్ణయాలు ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడి ఉండవచ్చు. ప్రేమ సంబంధాలలో మిథునరాశివారు చాలా ఉత్సాహంగా, సరదాగా ఉంటారు. వారు తమ భాగస్వామికి నిరంతరం కొత్తదనాన్ని, ఉత్సాహాన్ని అందిస్తారు. వారి చమత్కారం, తెలివైన సంభాషణలు వారిని ఆదర్శవంతమైన భాగస్వామిగా మారుస్తాయి. వారు తమ భాగస్వాములతో ఆలోచనలను, అనుభవాలను పంచుకోవడానికి ఇష్టపడతారు. వారిలో ఆటపట్టించే స్వభావం, తేలికపాటి హృదయం ఉంటాయి. ఇది సంబంధాలను ఆహ్లాదకరంగా ఉంచుతుంది. కాని mithuna rasi వారికి ప్రేమలో నిబద్ధత చూపడం, లోతైన భావోద్వేగ అనుబంధాలను ఏర్పరచుకోవడం సవాలుగా ఉంటుంది. వారు కొన్నిసార్లు భావోద్వేగాల నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. తమను తాము పూర్తిగా భాగస్వామికి అప్పగించడంలో ఇబ్బంది పడతారు. వారిలో ఉండే విశ్రాంతి లేని స్వభావం, సులభంగా బోర్కొట్టే అలవాటు వారిని ఒకే సంబంధంలో ఎక్కువ కాలం స్థిరంగా ఉండకుండా చెయ్యవచ్చు. వారు తరచుగా తమ భాగస్వామిని మార్చుకోవడానికి లేదా సంబంధాలలో బహుళ భాగస్వాములను కలిగి ఉండటానికి మొగ్గు చూపవచ్చు. దీనికి కారణం వారు నిరంతరం కొత్త ఉత్సాహాన్ని, మేధోపరమైన ఉత్తేజాన్ని వెతుక్కోవడం. వారి భాగస్వాములు వారిని కొంతమంది అస్థిరమైన లేదా నిబద్ధత లేని వ్యక్తులుగా భావించవచ్చు. అనుమానం, నమ్మకలేమి వారి సంబంధాలలో సాధారణ సమస్యలు.
వృత్తిపరంగా మిథున రాశివారు తమ కమ్యూనికేషన్ నైపుణ్యాలు, వేగవంతమైన ఆలోచనలతో రాణిస్తారు. వారు విద్యావేత్తలు, రచయితలు, పాత్రికేయులు, మార్కెటింగ్ నిపుణులు, సేల్స్ పర్సన్లు, మీడియా నిపుణులు వంటి రంగాలలో అద్భుతంగా పనిచేయగలరు. వారికి బహుముఖ ప్రజ్ఞ ఉంటుంది. ఒకేసారి అనేక ప్రాజెక్టులను నిర్వహించగలరు. వారు సృజనాత్మకంగా, ఆవిష్కరణాత్మకంగా ఉంటారు. కొత్త ఆలోచనలను అందించడంలో ముందుంటారు. అయితే వారి వృత్తి జీవితంలోనూ స్థిరత్వం లేకపోవడం ఒక సమస్య.
వారికి దినచర్య, కఠినమైన నియమాలు ఉన్న వాతావరణం విసుగును కలిగిస్తుంది. వారు తరచుగా ఉద్యోగాలను మారుస్తూ ఉంటారు లేదా ఒకే ప్రాజెక్టులో ఎక్కువ కాలం ఉండలేరు. ఈ అలవాటు వారి కెరియర్లో స్థిరత్వాన్ని దెబ్బతీస్తుంది, దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించడంలో వారికి ఆటంకం కలిగిస్తుంది. వారికి ఏకాగ్రత లోపించడం వల్ల కొన్నిసార్లు ముఖ్యమైన వివరాలను విస్మరించవచ్చు లేదా గడువులను పాటించడంలో ఇబ్బంది పడవచ్చు. వారు తమ సహోద్యోగులతో, ఉన్నతాధికారులతో తరచుగా చిన్న గొడవలకు దిగవచ్చు, ఎందుకంటే వారు తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా వ్యక్తం చేస్తారు.
మిథునరాశివారిలో అంతర్గత ద్వంద్వత్వం వారి జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది. వారు తరచుగా రెండు విభిన్న దృక్పథాల మధ్య చిక్కుకుంటారు. ఇది లోతైన స్వీయ పరిశీలనకు లేదా తీవ్రమైన ఆత్మవిమర్శకు దారితీయవచ్చు. ఈ అంతర్గత సంఘర్షణ వారిని కొన్నిసార్లు కలవరపెడుతుంది, వారిని తికమక పెడుతుంది. దీనివల్ల వారు తమ నిజమైన స్వభావాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడంలో లేదా అంగీకరించడంలో ఇబ్బంది పడవచ్చు. మరోవైపు ఈ ద్వంద్వత్వం వారికి అపారమైన బలాన్ని కూడా ఇస్తుంది. వారు ఒకే సమస్యను అనేక కోణాల నుండి చూడగలరు. ఇది వారికి ప్రత్యేకమైన అంతర్దృష్టిని ఇస్తుంది. వారు ఇతరుల అభిప్రాయాలను అర్థం చేసుకోగలరు, వివిధ దృక్కోణాల మధ్య సమన్వయం సాధించగలరు. ఈ సామర్థ్యం వారిని అత్యంత ప్రభావవంతమైన మధ్యవర్తులుగా, దౌత్యవేత్తలుగా చేస్తుంది. వారు సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు వారు త్వరగా మారగలరు, కొత్త వ్యూహాలను రూపొందించగలరు. వారిలో ఉండే ఈ రెండు వైపులా చూడగల సామర్థ్యం వారిని మరింత సమగ్రమైన, సమతుల్యమైన వ్యక్తిగా చేస్తుంది. ముగింపుగా మిథునరాశివారు అసాధారణమైన మేధస్సు, వాక్చాతుర్యం, అనుకూలత, సామాజిక నైపుణ్యాలతో కూడిన సంక్లిష్టమైన వ్యక్తులు. వారిలోని ద్విస్వభావం వారికి విభిన్నమైన లక్షణాలను ప్రసాదిస్తుంది. ఇది వారిని ఆకర్షణీయంగా, బహుముఖ ప్రజ్ఞాశాలురిగా చేస్తుంది. అయితే ఈ ద్వంద్వత్వం వల్ల స్థిరత్వం లేకపోవడం, నిర్ణయం తీసుకోవడంలో సంశయం, ఉపరితల సంబంధాలు, ఆందోళన వంటి సవాళ్లు కూడా ఎదురవుతాయి. మిథున రాశివారికి తమ బలాలను సరిగ్గా ఉపయోగించుకోవడం, తమ బలహీనతలను గుర్తించి వాటిని మెరుగుపరుచుకోవడం చాలా ముఖ్యం. తమ విశ్రాంతిలేని మనస్సును నియంత్రించుకోవడం, లోతైన అనుబంధాలకు విలువ ఇవ్వడం, ఒక విషయంలో నిబద్ధత చూపడం ద్వారా వారు తమ పూర్తి సామర్థ్యాన్ని చేరుకోగలరు. తమ రెండు పార్శ్వాలను అర్థం చేసుకుని వాటిని సమతుల్యం చేసుకోవడం ద్వారా మిథున రాశివారు అత్యంత విజయవంతమైన, సంతృప్తికరమైన జీవితాన్ని గడపగలరు.
వారి లోతైన వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనం వారిని మరింత సమర్థవంతంగా అభినందించవచ్చు, మద్దతు ఇవ్వవచ్చు. వారి మార్పును స్వీకరించే సామర్థ్యం, నిరంతర జిజ్ఞాస, తెలివైన స్వభావం నిజంగా అద్భుతమైనవి. సరిగ్గా మార్గనిర్దేశం చేస్తే వారు గొప్ప విజయాలను సాధించగలరు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.